హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసాం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
హాయ్ అండి, చూస్తున్నారా బయట అయితే మనకి ఏంటంటే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. సో అయినా కూడా మనం ఏంటంటే ఇక్కడ sri krishna sarees నుంచి అయితే వీడియో అనేది అయితే ఆగట్లేదు. ఆల్రెడీ ఎలక్షన్స్ నిమిత్తం ఒక రోజు గ్యాప్ అయితే తీసుకున్నాం. బట్ ఈ రోజు ఏంటంటే బయట వర్షం చూసినా కదా చాలా ఎక్కువగానే పడుతుంది. సో అందుకనే మీకేంటంటే ఈ రోజు మన sri krishna sarees నుంచి మొత్తం కూడా ఏంటంటే డోలా సునామీ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. ఎందుకంటే మొత్తం అంతా కలెక్షన్ కూడా ఈరోజు అన్ని డోలానే ఉంటుంది. అది కూడా చాలా కలెక్షన్ అనమాట. ఇంకొకటేనైతే కాదు, ఫోర్ పార్ట్స్కి అయితే రిలీజ్ చేస్తాం. సో వీడియో అయితే స్కిప్ చేయదు, ఇదిగో ఇట్లా అనమాట. ఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. అంటే బయట అయితే ఆల్రెడీ వాళ్ళ కస్టమర్స్ అయితే బిజీగానే ఉన్నారు. బట్ బిజీగా ఉన్నా కూడా మనకి ఏంటంటే ఇక్కడ షాప్లో ఏంటంటే ఆన్లైన్, సో ఆన్లైన్లో కూడా కస్టమర్స్ అందరినీ కూడా గెటిన్ చేసుకోవాలి కాబట్టి సో ఆన్లైన్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నాము. ఇలాంటి చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి. వీడియో అనేది ఎవరు ఎక్కడైతే మీరు స్కిప్ అవుట్ చేయకుండా చూసేసుకోండి. చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. కలెక్షన్లోకి అయితే వెళ్దాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ సార్ ఈరోజు మనకి పార్ట్ ఫోర్ కలెక్షన్ ఏంటి ఇస్తారు అని Georgette designer sarees.
తెలుసుగా మీకే.
Okay, so వచ్చేస్తున్నాయండి కలెక్షన్ పేర్లు అయితే మనకి చక్కగా. ఇవి ఏంటంటే షేడెడ్ విత్ కాటన్లో మనం దసపట్టి చూసాం కదా. సో జార్జెట్లోని మనకి రెయిన్బో జార్జెట్ సారీస్ అన్నమాట.
ర్యాంబో
అది కూడా మంచి gold zari lines with weaving style. ఇవన్నీ కూడా ప్రింట్ అయితే కాదు, థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సో ఇందులో మనకి అన్ని కూడా ఏంటంటే రెయిన్బో కలర్ చార్ట్ ఉంది, ప్లెయిన్ కలర్స్లోనే అంటే సింగిల్ కలర్ ఉంది, షేడెడ్ ఉంది. బట్ ఏదైనా ప్రైస్ ఎంత సార్ ఇది మనకి ఈరోజు?
రెండు వేల పైన ఉంటుంది ఐటమ్.
ఓకే, మీరు ఇచ్చే ధర చెప్పండి.
ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు.
Okay, so seven twenty five sale మళ్ళీ తెచ్చేసారు జార్జెట్లోని. సో చూసుకోండి వన్ డే ఆఫర్లోని. సో చాలా అంటే చాలా బాగున్నాయి. హ్యాపీగా కలర్ చార్ట్ కూడా మీరు చూసుకోవచ్చు అండి. అంటే బ్రైట్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి. సో ఎవరికి ఎలా ఎలాంటి రంగులు ఇష్టపడతారో అలాంటి వాళ్ళందరి కోసం చక్కగా అన్ని కలర్స్లో అయితే ఉన్నాయన్నమాట. ఇంకా లావెండర్, బ్లూ బ్రింజాల్లో కూడా మంచి లైట్ అండ్ డార్క్ కలర్ షేడ్లు అయితే వస్తున్నాయి. ఇదిగో peach colour, light December, light pink, bright pink and ఇక్కడ సరీ దగ్గరికి వచ్చేసరికి thick colour with gold zari border వస్తుంది. చూస్తున్నారా? ఇలాగా సిస్టర్స్కి ఎవరైనా అంటే ఇగో లిటిల్ బిట్ చేంజ్ వస్తుంది. అంటే ఇలా వేస్తే మీరు ఒకటే అనుకుంటారు, అందుకే పక్క పక్కన చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఇలా కలర్స్ మారుతుంటాయి అనమాట. అంటే మీకు అనుకోవడం ఒకటే అనుకుంటారు. బ్లాక్ కూడా ఉంది. ఇదిగో చూడండి, భలే ఉన్నాయండి ఇవి. అసలు కట్టుకుంటే సారీస్ నిజంగా అవుట్ఫిట్ అయితే భలే ఉంటాయి. అంటే ఈ డిజైన్స్ చూడలేదు మనం జార్జెట్లోని షేడెడ్ రెయిన్బో కలర్ ప్యాటర్న్ మనం ఈ డిజైన్ ఓకే, ఇది కొత్త డిజైన్స్.
మన పెట్టిన వీడియో మొత్తం అవన్నీ కొత్త డిజైన్ వచ్చింది.
ఓకే, అదే అందుకని అంటున్నా. కానీ రేట్ అయితే అదే రేట్ ఉంచేసారండి. డిజైన్స్ మారే కానీ మనకి రేటు మట్టుకు అదే రేట్తోనైతే ఇస్తున్నారు శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు. అసలు చాలా బాగున్నాయండి. ఇగో సాటిన్ బార్డర్ వస్తుంది చక్కగా మనకి, మొత్తం సిబోరి ప్యాటర్న్ సింగిల్ కలర్లో with zari lines, shaded rainbow కలర్స్తోని multiple colour chart. ఈ కానీ ఇన్ని డిజైన్స్ ఉన్నా ధర అయితే ఒకటే ధర. ధరలు మార్కున్న అంటే టైటిల్స్ వచ్చిన వాళ్ళకి సూపర్ అండి నిజంగా. వీళ్ళ షాప్ అయితే అసలు భలే ఉన్నాయి, దేనికి అదే హైలైట్ అనమాట. ఏడు వందల పాతిక రూపాయలు మాత్రమే.
అంతవరకు ఏడు వందల పాతి రూపాయలు. ఇది కేవలం సింగిల్ కలర్ ఉంది.
ఓకే,
చీర జాకెట్ ఫ్రెష్ ఐటమ్ నూట యాభై రూపాయలు.
బంపర్ ఆఫరా? ఓకే, బుద్ధ ఫేస్ బాగుందండి. వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి.
చీర jacket fresh item
Okay, fresh only ఒకటే ఉందన్నమాట ఇది.
థర్టీ శారీస్ ఉన్నాయి.
థర్టీ అంటే ఇదే కలర్ థర్టీ సారీస్ ఉన్నాయి. Okay, so bumper offer one fifty అంట.
ఓకేనా?
సో చూసుకోండి. ఓకే, సో డాలర్లు ఇంకొక
ఫ్రెష్ ఐటమ్, మిస్ప్రింట్ ఉండదు, డ్యామేజ్ ఉండదు, ఏమి ఉండదు. సూపర్ ఐటమ్ ఇది.
ఓకే
మార్కెట్ నాలుగు వందల తొంభై తొమ్మిది అమ్ముతున్నారు, కేవలం మూడు వందలకి వేస్తున్నాను.
ఓకే త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. డోలా థీమ్ సారీస్ బాగున్నాయి. బటర్ఫ్లై డిజైన్ అది కూడా.
అవుట్ఫిట్ చూడండి,
ఓకే, కలర్స్ కూడా ఉన్నాయండి, బాగున్నాయి కదా. ఓన్లీ మూడు వందల రూపాయలు మాత్రమే పడుతుందండి.
Stock limit
Limited stocks, one day offer.
నూట యాభై చీర ఉన్నాయి.
Okay, నూట యాభై చీరలే ఉన్నాయండి. సో చూసుకోండి, తొందరగా వస్తే.
నూట యాభై చీర మంది స్టాక్ లిమిటే.
అవును అవును, ఫాస్ట్గా అయిపోతాయి కదా అసలు. ఇంత తక్కువ రేట్ కంటే ఎవరు కొనుక్కోరండి బాబు. ఇదిగో చూడండి, బ్రింజల్ కలర్లో ఉంది, అసలు భలే ఉంది. ఇదంతా మనకి టిష్యూ బ్యాక్గ్రౌండ్ వచ్చి దాని మీద డిజైన్ అనమాట.
ఒకసారి ఓపెన్ చేయమంటే ఒకసారి ఓపెన్ చేస్తాం, మీకు నచ్చిన చీర.
అదిగో చూసుకోవచ్చు. ఇదిగో కలర్స్ అసలు దేనికి అదే హైలైట్ అండి. Offer price one day offer sale కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. సో ధర తక్కువ.
నాలుగో video all mixing.
Mixed collection అయితే మనకి వీడియో. ఓకే, సో చూసుకోండి. అయితే మిస్ అయ్యారంటే కలెక్షన్ మిస్ అయిపోతారు, ఎందుకంటే చాలా తక్కువ ప్రైసెస్లో మంచి మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నారు. సో చాలా బాగున్నాయండి సారీస్ అయితే ఇవి. ఒకసారి ఒక చీర ఇది అయితే మనం చూసేద్దాము.
ఏ కలరు?
ఈ వైన్ కలర్ అయితే తీయండి. అదిగో ఒక కలర్, అంటే ఇంకంతా కూడా మనకి ఇలానే వస్తుంది. బట్ సాటిస్ఫాక్షన్ కదండి లేడీస్కి ఏంటంటే సారీ అయ్యో ఇంత తక్కువకి ఇస్తున్నారు ఎలా ఉంటుంది అనుకుంటారు. అదిగో చూడండి, ఇదేమో పళ్ళు పాటు వస్తుంది. అండ్ ఓవరాల్ అంతా కూడా మనకి బటర్ఫ్లై థీమ్ అన్నమాట. చీర అంతా కూడా మనకి బటర్ఫ్లై థీమ్లో వస్తుంది. చాలా బాగుంది, మంచి లైట్ వెయిట్ అండి. బ్లౌజ్ చూడండి, అదిగో ఇదంతా ఓవరాల్ సారీ అన్నమాట. బ్లౌజ్ ఏమో మనకి ఇట్లా డ్రాప్స్ డిజైన్లు అయితే ఇస్తున్నారు. సో దేనికి అదే హైలైట్. బట్ ఏదైనా కేవలం మీకు మూడు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా అండి. ఇదంతా కూడా మనకి one day offer sale.
Three hundred.
ఇది కూడా త్రీ హండ్రెడ్. ఏ వెరైటీగా ఉంది, జార్జెట్ మీద వస్తుందండి మనకి. సో జార్జెట్ మీద చక్కగా ఇదంతా.
Box packing ఇక్కడికల్లా ఏడు వందల తొంభై ఐదు రూపాయలండి.
ఓకే, ఇవి కూడా త్రీ హండ్రెడ్. భలే ఉన్నాయండి ఇవి అసలు డిజైనర్ కాన్సెప్ట్ అండి. జార్జెట్, ప్యూర్ జార్జెట్ అన్నమాట. చక్కగా మనకి ఇట్లా డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా జెరీ లైన్స్. ఇది చూస్తున్నారు కదా, ఇగో ఇదంతా కూడా. సో మంచి డిజైనర్ కాన్సెప్ట్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. భలే ఉన్నాయి సారీస్ అయితే మనకి జార్జెట్లో మంచి ఫ్యాన్సీ వేర్ అండి. అన్ని కూడా మనకి అంటే టీచర్స్కి వాళ్ళకి కానీ భలే యూజ్ అవుతాయి ఇవన్నీ కూడా. సెమీ పార్టీ వేర్ కలెక్షన్ కిందనే ఇది బ్లౌజ్ వస్తుంది డిజైనర్ కాన్సెప్ట్లోని. అండ్ సారీ కలర్స్ అయితే మనకి ఇందులో స్కిన్ కలర్ ఉంది, వైట్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది. అండ్ ఇగో వైట్ కలర్ కాంబినేషన్. సో ఇది వచ్చేసరికి లైట్ మనకి అంటే బ్రిక్ అంటాం కదా, అందులో లైట్ కలర్ చీకులో డార్క్ అట్లా పీచ్ కలర్ కాంబినేషన్ అనమాట. సో దేనికి అదే హైలైట్ అండి. ఏదైనా త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. So next one more collection అండి ఇదే వీడియోలో మనకి ఇవి Seethamma laser.
Seethamma laser Only sari వస్తుంది. డిఫెక్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. పళ్ళు రాదు, బ్లౌజ్ రాదు.
Okay,
five and half metres వస్తుంది. రెండు వందల యాభై రూపాయలు
ఏదైనా ఓకే సార్. సో అంటే మనకి ఓవరాల్గా చూసుకుంటే ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే వచ్చేస్తుందండి మనకి ఇది. అండ్ పళ్ళు బ్లౌజ్ అని కాదు, డిజైనర్ కాన్సెప్ట్గా కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అండ్ ఇందులో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. చక్కగా వన్ బై వన్ అయితే వేస్తున్నారు చూడండి ఇక్కడ. అంటే ఇవన్నీ రిపీటెడ్ అండ్ డిజైన్స్ మారుతుంటాయి అన్నమాట. ఇదిగో అన్నీ కూడా మనకి జార్జెట్ అలా అయితే వస్తున్నాయి. మంచిగా రెగ్యులర్ వేర్కి అదే మెటీరియల్ అయితే చాలా బాగుంది.
ఒరిజినల్ అండి మళ్ళీ అది
చాలా సాఫ్ట్ టెక్స్చర్ అయితే ఉందన్నమాట. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ బొటిక్ వాళ్ళకి ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ అట్లా డిజైన్ చేయించుకోవడానికి అయితే ప్యాటర్న్ అనేది చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా మనకి. హ్యాపీగా మనకి ఏంటంటే ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ వచ్చింది. ఒక ఫ్రాక్ స్టిచ్ చేస్తే మనకి ట్రిపుల్ నైన్ అట్లా అయితే సేల్ చేస్తున్నారు కదా. సో అలాంటి వాళ్ళకి the best collection అండి. రెండు వందల యాభై రూపాయలకి మీకు సిక్స్ మీటర్స్ వచ్చేస్తుంది ఓవరాల్గా.
ఐదున్నర మీటరు.
ఐదున్నర ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదండి, జెన్యున్గా ఎంత ఉంటుందో ఎగ్జాక్ట్గా అయితే చెప్పేస్తున్నారు. సో నో ప్రాబ్లం అండి, హ్యాపీగా. వా బ్లాక్ మీద చక్కగా డాలర్ డిజైన్ అండి, బాగుంది. ఐదున్నర మీటర్లు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. సో కొంచెం ఫాస్ట్గా కావాలి. వైట్ మీద ఫెదర్స్ డిజైన్ కాన్సెప్ట్ చాలా బాగుంది అండి. చూడండి బ్లాక్ మీద మనకి స్వాన్స్ డిజైన్ కాన్సెప్ట్ భలే ఉన్నాయండి ఇవన్నీ. ఈవెన్ క్రాప్ టాప్స్ డిజైన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇదైతే మనకి లేజర్లో అయితే వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ ఇది వైట్ ఉంది, ఎల్లో ఉంది, చాలా డిఫరెంట్గా అయితే ఉందండి.
ఓపెన్ చేయాలా?
చెప్పలేము, ఒకసారి చూసేద్దాము. అది ఒకసారి చూడండి, అది అదే అవ్వట్లేదు అంటే ఇంత కష్టం కదండి ఓపెన్ మళ్ళీ ఫోల్డింగ్ అనేది.
నోట్లో వస్తుంది మాట.
ఓ భలే ఉందండి చూడండి, టూ ఫిఫ్టీయే. అదిగో భలే స్టైల్గా ఉంది ఇదైతే. వైట్ ఆ బాల్స్ డిజైన్ మళ్ళీ చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారు. ఇది బాగుందండి. చక్కగా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ కాబట్టి హ్యాపీగా అయితే మీరు వేర్ చేసేసుకోవచ్చు. డిజైనర్ వైట్ అట్లా బ్లౌజ్ వేసుకున్న భలే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది బ్లూ మీద మనకి సర్కిల్ డిజైన్స్ అండి. ఇక వైట్ బ్యాక్గ్రౌండ్ మీద చిన్న చిన్న డిజైన్స్ అయితే హైలైట్ చేస్తున్నారు.
సో మంచి లైట్ కలర్ చార్ట్ మీద బ్రైట్ మనకి లైట్ కలర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. బ్లాక్లో అయితే అల్టిమేట్ చాలా చాలా కలెక్షన్ అంటే డిజైన్స్ అయితే ఉన్నాయి. బట్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి వన్ డే ఆఫర్ సేల్, ఒక్క రోజు సేల్ మాత్రమే, రెండు వందల యాభై రూపాయలు. ఇక్కడ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా షాప్కి వచ్చేయండి, ఇంకా కలెక్షన్ చూసుకోవచ్చు. చూస్తున్నారు పిస్తా గ్రీన్కి పింక్ కలర్ డిజైన్. సో ఇదిగో ఇట్లా ఆరెంజ్కి ఫ్లారల్ డిజైన్ కాన్సెప్ట్. ఇగో వైట్ బ్యాక్గ్రౌండ్ మీద మంచిగా ఇట్లా light and dark shade green colour అయితే వస్తుంది. మంచి రెడ్ కలర్, మిర్చి రెడ్కి బ్లాక్ అయితే వస్తుంది. నెక్స్ట్ మనకి ఏంటంటే ఎల్లో ప్యాటర్న్ మీద ఇట్లా hibiscus flowers design, design change అవుతుంది కలర్, డిజైన్స్ చేంజ్.
Design change.
సో చాలా క్లియర్ కట్గా అయితే మెన్షన్ చూసుకోవచ్చు అండి ఇక్కడ, నో ప్రాబ్లం అనమాట. ఇందులో మీకు ఏదైనా తీసుకోవచ్చు, రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అదే డైరెక్ట్ విజిట్ చేస్తే మీరే పిక్ అండ్ ప్యాక్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా మీరే డైరెక్ట్ తీసుకెళ్ళిపోవచ్చు. ఇదిగో బ్లాక్లోని భలే ఉంది డిజైన్లు అయితే, దేనికి అది ఈవెన్ అసలు మెటీరియల్ బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు చాలా కంఫర్ట్ ఫీల్ అనమాట. రెగ్యులర్ యూస్కైనా దేనికైనా సరే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే వైట్లో అయితే వస్తున్నాయి. ఇలా ఏవైనా తీసుకోండి, కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో మీరు తీసుకునే వెయిట్ బట్టి ఇగో పికాక్ డిజైన్లో ఎంత బాగుంది కదా మనకి, చక్కగా జుమ్కి విత్ పికాక్ డిజైన్లు అయితే హైలైట్ చేస్తున్నారు వైట్ మీద. అంటే చాలామంది ఏంటంటే వైట్ అడుగుతారు, వైట్ మీద డిజైన్స్ కావాలండి అని. సో అలాంటి వాళ్ళ కోసం కూడా మన sri krishna sarees వాళ్ళ దగ్గర చక్కగా చూస్తున్నారా, ఆర్ట్ డిజైన్ కూడా ఉంది వైట్ మీద. చక్కగా ఇట్లా మనకి క్లాసికల్ ఆ డిజైన్ అయితే వస్తుంది. సో మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ బేస్లోని నెక్స్ట్ వైట్ కాన్సెప్ట్ మీద ఫ్లోరల్ డిజైన్, వైట్లోనే డిఫరెంట్ ఫ్లవర్స్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వైట్ బేస్, బేస్ అయితే వైట్ వస్తుంది, డిజైన్స్ అనేది అయితే మారుతుంది. ఇది వచ్చేసరికి peacock border style, creeper style. ఇది వైట్లోనే ఇంకొక డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్. ఇవన్నీ కూడా రెండు వందల యాభై రూపాయలు, ఐదున్నర మీటర్లు అయితే వస్తుంది.
Next ఇంతో క్లోజ్ అయిపోయి రెండు వందల క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో ఐటెంకి వెళ్దాం.
ఓకే కలెక్షన్ అండి మన ఫోర్త్ వీడియోలో. ఇది సార్ మనకి
యాక్చువల్గా రెండు వేల పైన ఖరీదు ఇవన్నీ, ఎక్కువ స్టాక్ లేవు, అయిపోయింది.
ఓకే
కేవలం మూడు వందలకి ఇచ్చేస్తున్నాను.
designer sarees కదా ఇవి,
నెట్ ఫుల్ వర్క్,
మూడు వందలు.
స్టాక్ లేవు. ఇదిగోండి రెండు
ఓకే సో చూడండి, అంటే మంచి లైట్ కలర్. ఇదైతే మనకి యాపిల్ గ్రీన్ కలర్ వస్తుంది. Next light baby pink colour అండి. ఫుల్ ఏంటంటే ఇది మనకి ఇంకా మంచి వర్క్ అన్నమాట. అంతా కూడా మనకి పార్టీ వేర్ కలెక్షన్ కింద ఇలా నెట్ కాన్సెప్ట్ మీద మనకి ఫుల్గా ఇట్లా థ్రెడ్ వస్తుంది. మిడిల్లో చిన్న స్టోన్ వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు. And next one more colour, ఇది వచ్చేసరికి మనకి లైట్ ఆరెంజ్ షేడ్లో అయితే వస్తుంది విత్ మోతీ వర్క్ కాన్సెప్ట్. ఇది చూడండి ఎంత బాగుందో, మనకి గ్రే కలర్ మీద అయితే వస్తుంది అనమాట. గ్రే కలర్ మీద ఇట్లా గ్రీన్ విత్ గోల్డ్ స్టైల్ అయితే మనకి హైలైట్ చేస్తున్నారు.
స్టాక్ అంతే
ఇవే ఉన్నాయి సార్. ఓకే ఆహా ఓకేనండి, ఓన్లీ ఫోర్ కలర్సే ఉన్నాయన్నమాట.
లేవు, అందుకని ఇచ్చేస్తుంది నేను
ఇదిగో ఇట్లా ఈ నాలుగు రంగులు ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు. సో ఇందులో ఏదైనా తీసుకోవచ్చు, మూడు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కలెక్షన్ ఇదేంటి మళ్ళీ మనకి?
మీకు పేరు
నారాయణపేట డిజిటలా అంతేనా?
పెయింటింగ్
పెయింటింగ్స్. ఓకే. సో చూడండి, ఇదిగో ఆహా ఫుల్ అండి.
చీర జాకెట్
ఇవన్నీ కూడా మనకి నారాయణపేటలోని చక్కగా డిజై ఇదన్నీ కూడా ఏంటంటే పెయింటింగ్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది.
ఓన్లీ శారీ వస్తుంది, పళ్ళు రాదు బ్లౌజ్ రాదు.
చాలా బాగుంది. విత్ మెస్టేజ్డ్ కాటన్లోనే వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదండి, మంచిగా ఇట్లా మనకి హెవీ పోచంపల్లి బార్డర్ స్టైల్లో కూడా వస్తుంది. ఒక కలర్స్ అయితే వన్ బై వన్.
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అన్నీ వస్తాయండి. జస్ట్ ఇందాక మీకు చెప్పా కదా బ్లౌజ్ రాదు పళ్ళు అని, కస్టమర్ బయట అడుగుతున్నారు చీర అది సీతమ్మ లేజర్ అని రెండు వందల యాభై చెప్పాను, దాని వివరం చెప్తున్నా.
ఓకే ఓకే సార్. ఆహా ఓకే సార్.
మీరు మీరు బయట ఇది అనుకుంటారు, చీర జాకెట్ వస్తుంది, ఇది పళ్ళు కూడా వస్తుందండి.
అవును, మిస్టేక్ అయింది. ఓకే, వీటి ధర చెప్పలేదండి మనకి. అసలు బాగున్నాయి, మంచి బిగ్ బార్డర్.
ఎనిమిది వందల యాభై రూపాయలు ఖరీదండి, స్టాక్ లిమిట్గా ఉంది. దీన్ని కూడా క్లియరెన్స్ ఇచ్చేస్తున్నాను, నాలుగు వందలు ఇచ్చేస్తున్నాను.
నాలుగు వందలే. ఓకే, బాగున్నాయండి. చూడండి, నాలుగు వందలేనంటే అసలు పెట్టుబడికి అయితే సూపర్ అండి. చక్కగా కొంచెం ఫాస్ట్గా మీకు ఏమైనా ఫంక్షన్స్ అవి అంటే ఉన్నాయి అంటే పెట్టుబడికి కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. చక్కగా పికాక్ డిజైన్ స్టైల్లో కూడా ఉంది నావీ బ్లూ మీద. అండ్ ఇది వచ్చేసరికి బార్డర్ అయితే వస్తుంది ఎలిఫెంట్ ప్యాటర్న్. నెక్స్ట్ ఇదిగో ఇట్లా అంటే మనకి ప్లెయిన్లో కూడా ఇవి కూడా అంతేనా సార్? ఫోర్ హండ్రెడా?
ఏదైనా ఫోర్
ఓకేనండి. మనకి మార్కెట్లో ఎక్కడ చూసినా ఈ ప్రైస్ అయితే ఎక్కువే ఉన్నాయి. బట్ ఇక్కడ మన sri krishna sarees వాళ్ళు కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. సో ఇందులో ఏంటంటే మనకి లందీ బార్డర్స్ ఉన్నాయి, ఇట్లా డిజైన్ బార్డర్స్ ఉన్నాయి, పెయింటింగ్ స్టైల్లో వస్తున్నాయి.
నాకు లాభం తక్కువ ఉండాలి, కస్టమర్ ఎక్కువ ఉండాలి నాకు.
ఓకేనండి. అసలు నాలుగు వందలు అంటే బాగానే ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గానే వచ్చి తీసేసుకోవచ్చు. నిజంగా చాలా బాగున్నాయి. ఇగో నావీ బ్లూ కండి, నావీ బ్లూకి వచ్చేసరికి మనకి ఇట్లా రస్ట్ మెర్నిష్ రెడ్లో అయితే వస్తుంది. అదిగో సో బిగ్ బార్డర్ అనమాట. ఇంకా ఒక దానిని మించి ఒకటి అయితే వస్తున్నాయి నారాయణపేటలో డిజైన్ ప్లెయిన్. ఇదిగో ముక్కుపొడి రంగు అంటాం కదా, సో ఆ కలర్కి ఇట్లా పికాక్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. అంటే కలెక్షన్ ఇలా అసలు అంత లేనన్నట్టుగా ఇంత కలెక్షన్ అయితే వేసేసారండి. గోల్డ్ కలర్ అయితే వస్తుంది చక్కగా. దీన్ని కూడా మంచిగా పట్టు ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా ఒరిజినల్ నారాయణపేట సారీస్ అండి. మెస్టేజ్ కాటన్లోనే ఉన్నాయి. బట్ ఏదైనా మనకి నాలుగు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో హ్యాపీగా ఇక్కడ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేయండి. లేదు అనుకునే వాళ్ళకి మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ మీద స్క్రోల్ అయితేనే ఉంది కదా, సో అలా కావాలి అన్న కూడా మీరు ఆ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయచ్చు అనమాట. ఇదిగో ఓ నెక్స్ట్ ఇవి మనకి upcoming videos.
రేపు tomorrow
Okay, tomorrow collection అనమాట.
L X L double X L.
Rate రేపే చెప్దామా సార్, ఇవాళ చెప్దామా?
రేపే రేపే లేదులేండి, చెప్పేద్దాం లేండి.
రేపేనా? సర్ప్రైజ్ అనమాట. చెప్పేస్తే వెయిట్ చేయరు.
నూట యాభై రూపాయలు.
అన్ని సైజులోనా?
ఎల్గా ఉన్న అదే రేటు, ఎంగా ఉన్న రేటు, ఎక్స్ఎల్గా ఉన్న రేటు, డబుల్ ఎక్స్గా ఉన్న రేటు.
ఓకే, అయితే కస్టమర్ ఇప్పుడు
స్టాక్ అయితే ఒక కట్టే ఉందండి,
బాగుంది.
కంగారు పడద్దు. ఒక కట్ట అంటే వంద బేళ్ళు ఉన్నాయి నా దగ్గర.
ఓకే, ఓకేనండి. సో ఇప్పుడు ఈగర్లీ వెయిట్ చేస్తారన్నమాట వీడియోస్ అయిపోగానే.
ఐదు వేలు టాప్స్ ఉన్నాయి.
ఐదు వేలు టాప్స్. Okay sir. So రేపు కలెక్షన్ అయితే టాప్స్ అండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. అంటే ఈ రోజుకి ఈ రోజు టాప్ అన్నమాట. చీరలు అయితే సూపర్ సూపర్గా అయితే ఉన్నాయి. అసలు డిజైనర్ కానీ నారాయణపేట కానీ దేనికి అవే హైలైట్గా అయితే ఉన్నాయి. సో రేపు మంచి రెడీమేడ్ కలెక్షన్తో అయితే కలుసుకుందాం. ఈ రోజుకి సమాప్తం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.